కామాక్షి ప్రభావతి దగ్గరికి వచ్చి, ఇప్పుడే తెలిసింది వదినా, నువ్వు ప్రభావతివి కాదు పూలావతివని. రోహిణి మొత్తం కూడా నాకు ఫోన్లో చెప్పింది. ఇంట్లో కూర్చొని నువ్వు గుండ్రంగా అడ్డంగా బలిసిపోకుండా ఆరోగ్యం మీద దృష్టి పెట్టి పూల వ్యాపారాన్ని చూసుకుంటున్నావు. అది కూడా మీ ఇంటి వ్యాపారమే కదా, మీనాకి చేదోడు వాదోడుగా ఉంటుంది. ఈ రోజు నుంచి నువ్వు చక్కగా పూలావతి అయిపోయావు, అందరూ కూడా నిన్ను పూలావతి పూలావతి అని బాగా పిలుస్తారు అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. ఇక కామాక్షి అన్న మాటలకి ప్రభావతి అయితే కోపంతో రగిలిపోతూ, అదంతా కూడా ఉత్తిదే, ఎవరో నీకు అబద్ధం చెప్పుంటారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. లేదు దినా, రోహిణి అబద్ధం ఎందుకు చెప్తుంది, తను నిజమే చెప్పింది అని అంటూ కామాక్షి అనేసరికి రోహిణి వంక కోపంగా చూస్తుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి లోపలికైతే వెళ్ళిపోతుంది. రోహిణి వెళ్ళిపోయిన తర్వాత ఇక ప్రభావతి అయితే, నువ్వు నన్ను ఇక్కడికి దెప్పి పొడుస్తానికి వచ్చావని పలకరించడానికి కాదని నాకు అర్థమైపోయింది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కామాక్షి అయితే, చూడొదినా, నువ్వు ఈ రోజు నుంచి కూడా చక్కగా పూలమ్మి డబ్బులు సంపాదించొచ్చు, అలాగే మనోజ్ గడ్ చేత కూడా ఏదో ఒక వ్యాపారం పెట్టించు అని అంటూ ఉంటుంది. చక్కగా మీనా నీ పేరు మీద పూల కొట్టుని నడిపిస్తుంది. రోహిణి చూడు, పార్లర్ని అమ్మేసి నీ పేరు మీద ఉన్న పార్లర్ని అమ్మేసింది. కానీ మీనా ఎప్పటికీ కూడా నీ పేరు మీదే ఆ పూల కొట్టుని ఉంచుతానని, నీ పేరు మార్చనని కూడా చెప్పింది. మీనా నిన్ను అర్థం చేసుకుంటుంది, సపోర్టుగా ఉంటుంది, ఇంతకన్నా ఏం కావాలి చెప్పు అని అంటూ ఉంటే, చూడొదినా, నేను ఇప్పుడే శపథం చేస్తున్నాను. ఆ రోజు ఋషులు మునులు పూర్వకాలంలో నీళ్లు చల్లి ఎలా శాపమైతే ఇచ్చారో నేను కూడా అలాగే ఇస్తున్నాను. మీనా కొట్టు ఏదో ఒకటి అయిపోతుంది, పూర్తిగా మీనా కొట్టు అక్కడి నుంచి లేచిపోతుంది అని అంటూ ప్రభావతి అయితే ఇదే నా శాపం అని అంటూ ఉంటుంది కామాక్షి దగ్గర. అప్పుడే ఇక కామాక్షి అయితే, అయ్యో వదిన, అదేంటి అంత మాట అనేసావో అని అంటూ కామాక్షి అయితే నోటు మీద చెయ్యి వేసుకుంటుంది. ఇంతలో రోహిణి వచ్చి, అత్తయ్య అత్తయ్య, మీనా పూల కొట్టుని తీసేయడానికి కార్పొరేషన్ వాళ్ళు వచ్చారు అని చెప్తూ ఉంటుంది. ఆ మాట విని ఎంతో ఆనందపడుతూ, చూసావా నా శపథం ఎలా నెరవేరిందో, ఆ మీనా పూల కొట్టుని తీసేయడానికి వచ్చేశారు అంటూ ఆనందపడుతూ రోహిణి ప్రభావతి ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. అప్పుడే కామాక్షి అయితే ఎంతో బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక కార్పొరేషన్ వాళ్ళు వచ్చేసరికి ప్రభావతి రోహిణి ఇద్దరు కూడా సంబరపడిపోతూ ఉంటారు. ఇక కార్పొరేషన్ వాళ్ళు బండి దగ్గరికి వచ్చి ఇక బండి మీద ఉన్న పూలని అన్నీ కూడా తీస్తూ ఉంటారు. ఇంతలో ఇక కామాక్షి అయితే వదిన నోరికి ఇంత పవర్ఫుల్ ఉందా అని అనుకుంటూ ఉంటుంది.
అప్పుడే ఇంకా రోహిణి, చూసారా అత్తయ్య, నేను చెప్పిన దానికి నిజమైంది, కార్పొరేషన్ వాళ్ళు వచ్చి మీనా పూల కొట్టుని తీసేస్తున్నారు అని అంటూ ఉంటే, అవును మన ప్లాను సక్సెస్ అయ్యింది అని సంబరపడిపోతూ ఉంటారు అత్త కోడళ్ళు ఇద్దరూ కూడా. కామాక్షి అదే నోటితో మనోజ్ గాడు బాగుపడాలని, వాడికి ఒక ఉద్యోగం రావాలని కోరుకోవచ్చు కదా, మీనా పూల కొట్టే పోవాలని కోరుకుంది. అయ్యో అయ్యో ఆగండి ఆగండి, ఎవరయ్యా మీరు, ఏం చేస్తున్నారు, ఏంటొదినా అలాగా తెల్ల మొక్కలు వేసుకొని చూస్తున్నారేంటి, అడగరేంటి మీరు అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. అదే ఏం జరుగుతుందో తెలియక మేం కూడా అలా తెల్ల మొక్కలు వేసుకొని అలా చూస్తూ ఉండిపోయాం కామాక్షి అని ప్రభావతి అమాయకురాల్లా నటించేస్తూ ఉంటుంది. ఏంటయ్యా ఏంటి పూల కొట్టుని ఎందుకు తీసేస్తున్నారు అని అంటూ ఉంటే, ఇక్కడ ఈ పూల కొట్టు ఉండడానికి వీల్లేదు, రోడ్డు మీద ఉంది అని అంటూ ఉంటాడు ఆఫీసర్ అయితే. అప్పుడే ఇక అది విని వాళ్ళింటి దగ్గర వాళ్ళ పూల కొట్టు పెట్టుకున్నారు. ఒక ఆడపిల్ల తను కాళ్ళ మీద నిలబడాలని ఈ పూల కొట్టుని రన్ చేసుకుంటుంది. అలాంటి ఆ అమ్మాయి పూల కొట్టుని మీరెలా తీసేస్తారు అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. మాకు ఇక్కడ ఈ పూల కొట్టు ఇబ్బందిగా ఉందని కొంతమంది కంప్లైంట్ ఇచ్చారు అని అంటూ ఉంటే, ఏంటి కంప్లైంట్ ఇచ్చారా? ఒక ఆడపిల్ల సంపాదిస్తుంటే ఎవరో కుళ్ళుకుంటున్నట్టున్నారో, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది, ఎవరితో అది నాకు కానీ కనిపించాలి అని కామాక్షి తిడుతూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే కంప్లైంట్ ఇచ్చింది ఆడవాళ్ళే అని ఎందుకు అనుకుంటున్నారా అంటే మీరు, మగవాళ్ళైనా అయ్యుండొచ్చు కదా అని అంటూ ఉంటుంది రోహిణి. ఒక ఆడది బాగుపడుతుందంటే మరొక ఆడదేనమ్మా ఓర్చుకోలేక నిప్పులు కళ్ళల్లో నిప్పులు పోసుకునేది. ఎవరో కావాలని ఇదంతా చేశారు, మీనాని చూసి ఓర్చుకోలేక, మీనా సంపాదిస్తుంటే తట్టుకోలేక ఎవరో కడుపు మండిపోయి చేసిన పనులు వాళ్ళ బొందలో పెట్ట అంటూ నోటికొచ్చినట్లు ఇక తిడుతూ ఉంటుంది కామాక్షి అయితే. ఇంతలో మీనా అయితే వస్తుంది. ఇక మీనా కంగారు పడుతూ వచ్చి, అయ్యో అయ్యో ఏం చేస్తున్నారు అని అంటూ ఉంటే, నీ పూల కొట్టుని తీసేయమని ఎవరో కంప్లైంట్ ఇచ్చారంట మీనా, వాళ్ళు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు, వాళ్ళు మకాలు మండ, వాళ్ళని మట్టిలో పాతిపెట్ట, వాళ్ళు తిన్నది అరగదు, హాస్పిటల్ పాలవుతారు అని కామాక్షి అయితే తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే, ఏమండి ఎవరు ఎవరు నా పూల కొట్టు మీద కంప్లైంట్ ఇచ్చింది చెప్పండి, ఈ పూల కొట్టు మీ మా ఇంట్లో ఉంది, ఇది మా ఇల్లు, అలాంటిది ఎవరు కట్టొచ్చింది, నేనేమి రోడ్డు మధ్యలో పెట్టలేదు కదా అని మీనా అయితే అంటూ ఉంటుంది.
అప్పుడే ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు. ఏంటొదినా మీనా అంతలా బాధపడుతూ వాళ్ళని అడుగుతూ ఉంటే కనీసం నువ్వు ఎందుకు అలా మౌనంగా ఉన్నావు, ఏమి మాట్లాడవేంటి అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. ఏంటి బాబు పూల కొట్టుని తీసేయాల్సిందేనా అని అంటూ ఉంటుంది ప్రభావతి ఆనందపడుతూ. ఏమడిగా వదినా, ఇదేనా నువ్వు అడిగే పద్ధతి అని అంటూ ఉంటే వాళ్ళకి అడ్డొచ్చిందంట, వాళ్ళు తీసేస్తుంటే మేమేం చేయమంటే అని రోహిణి అంటూ ఉంటుంది. అతను చెప్పాడు కదా ఎవరితో కంప్లైంట్ ఇచ్చిందని, అలాంటప్పుడు ఆ దానికి అసలు బుద్ధుందా, ఎందుకు మీనా మీద పడేడుస్తుంది అని అంటూ కామాక్షి అయితే తన తిట్లు మాత్రం ఆపదు. ఈ కామాక్షి ఎందుకు ఇంతలా తిడుతుందో అర్థం కావడం లేదో అని ప్రభావతి రోహిణి ఇద్దరు కూడా తెల్ల ముఖాలైతే వేస్తారు. తర్వాత ఇక అక్కడికి వస్తాడు సత్యం. ఇక సత్యం వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతూ ఉంటే, మావయ్య మీరే చెప్పండి, పూల కొట్టు అడ్డం వచ్చిందని తీసేస్తున్నారు అని మీనా అయితే ఏడుస్తూ చెప్తుంది. ఏంటండి మా ఇంటి దగ్గర పూల కొట్టు మేం పెట్టుకున్నాము, మా ఇంటి దగ్గర పెట్టుకుంటే మీకేం అడ్డొచ్చింది అని అంటూ ఉంటే, మీరు గేటు లోపల మీ స్థలం అది, గేటు బయట మీది కాదు, ఇక్కడ షాపు పెట్టడానికి వీల్లేదు, మీరు షాపు పెట్టినందువల్ల ఇక్కడ కొంతమందికి ఇబ్బంది అవుతుందని ఈ వీధిలో వాళ్లే కంప్లైంట్ ఇచ్చారు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది మీనా అయితే. ఈ వీధిలో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారా అని అనగానే ఈ వీధిలో వాళ్ళు అయ్యుండరు, బాగా తెలిసిన వాళ్ళే అయ్యుంటారు అని కామాక్షి అయితే అంటూ ఉంటుంది. అసలు ఎవరికి ఏమి ఇబ్బంది వచ్చింది, నేను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు అని అంటూ ఉంటుంది మీనా. అసలు మీరు మీనా పూల కొట్టు మీదే పడ్డారేంటి? ఒక ఆడపిల్ల తన కాళ్ళ మీద నిలబడి కష్టపడి సంపాదించుకుంటూ ఉంటే మీరెందుకు తన బండినే తీస్తున్నారు? అవతల మెకానిక్ షాపు వాడు బళ్ళన్నీ రోడ్డు మధ్యలో పెడతాడు, మరి వాడు షాపు తీసేరే. యువతల టీ కొట్టువాడు స్టూళ్ళన్నీ రోడ్డు మధ్యలోనే వేస్తాడు, మరి వాడు షాపు తీసేరే అని అంటూ ఉంటే, చూడండమ్మా ఈ షాప్ ఇక్కడ ఉండడం వల్ల వీళ్ళు పాడేసిన పాడైపోయిన పూల వల్ల దోమలు వచ్చి వాళ్ళకి రోగాలు వస్తున్నాయని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు అని అనగానే, ఎవరు రోగాలు వచ్చిపోయే ఆ రోగిష్టి వెధవలు, అయినా ఈ ఆరు గజాల స్థలం వాళ్ళకి అడ్డమైపోయిందా, వాళ్ళకి చివరికి మిగిలేది అదే, ఆ స్థలం కూడా వాళ్ళకి పాతి పెట్టడానికి దొరకదు అని అంటూ కామాక్షి అయితే తిడుతూ ఉంటుంది. ఇంతలో మీనా, లేదండి నేను మొత్తం కూడా శుభ్రం చేస్తాను, మీరే చూడండి ఇక్కడ ఎంత నీట్గా ఉందో, ఈ కొట్టుని నమ్ముకుని నేను అప్పు చేశాను, అప్పు తీర్చుకోవాలి, నా భర్తకి నేను అండగా నిలబడాలని నేను అనుకుంటున్నాను, ఈ కొట్టు మా ఆయన సంపాదనతో ఎంతో కష్టపడి సంపాదించి పెట్టింది, అని అంటూ ఇక మీనా అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. లేదమ్మా, కంప్లైంట్ ఇచ్చారు, పైనుంచి ఆర్డర్లు వచ్చాయి తీసేయమని, అందుకని మేము తీసేస్తున్నాం, బండెక్కించండి అయ్యా అని అంటూ ఉంటాడు. అతనైతే ఆ మాట విని మీనా అలాగే సత్యం అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. కామాక్షి కూడా ఎంతో బాధపడుతూ ఉంటుంది. కానీ అత్త కోడళ్ళు మాత్రం ఎంతో ఆనందంగా ఉంటారు. అసలు కనీసం ఆ బండి తీయొద్దని నోటు వెంట నీకెందుకు రావడం లేదు అని అంటూ ఉంటాడు సత్యం. వాళ్ళు తీసేస్తుంటే మీ నేనేం చేయను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఛీ, నీలాంటి ఆడదాన్ని ఎక్కడా చూడలేదు అని ప్రభావతిని తిట్టుకుంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇంకా మీనా బాలుకి ఏడుస్తూ ఫోన్ చేస్తుంది. జరిగిందంతా కూడా చెప్పడంతో బాలు అయితే నువ్వేడవద్దు మీనా, నేను వచ్చేస్తున్నాను అని అంటూ సా ఇంటికైతే బయలుదేరుతాడు. ఇంతలో కామాక్షికైతే అనుమానం వచ్చేస్తుంది. ఈ అత్త కోడలికి ఇంత కూడా చీమ కుట్టినట్టు లేదంటే, ఇద్దరు కూడా ఇంత కూడా కంగారు పడుతులేదంటే దానికి అర్థం వీళ్ళు ఇదంతా చేశారు, అసలు వీళ్ళు మనుషులేనా అని కామాక్షికి ఇదంతా కూడా అత్త కోడలు ఇద్దరూ కలిపే చేశారని అర్థమైపోతుంది. అప్పుడే ఇక కామాక్షి అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఏంటి నాన్న పూల కొట్టుని ఎందుకు తీసుకువెళ్ళిపోయారు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. ఎవరో కంప్లైంట్ ఇచ్చారంట్రా అని అంటూ ఉంటాడు సత్యం. అసలు మన ఇంటి దగ్గర పూల కొట్టు పెట్టుకుంటే కంప్లైంట్ ఇవ్వడం ఏంటి నాన్న, అదేమన్నా పెద్ద షాపా దాన్ని తీసేయడానికి కంప్లైంట్ ఇవ్వడానికి అని చెప్తూ ఉంటే ఇంతలో రోహిణి అయితే పర్మిషన్ లేకుండా ఏదైనా చేస్తే ఇలాగే అవుతాయి, బిజినెస్లంటే ఏమీ ఉత్తి మాటలేం కాదో, దానికి ఎన్నో రూల్స్ ఉంటాయి, ఏదో బండి రాత్రికి రాత్రి బండి తీసుకొచ్చి పెట్టేసి పూల షాపు పెడితే సరిపోయిందా అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక కామాక్షి అయితే అవును రోహిణి, అన్ని పర్మిషన్లు తీసుకొని లక్షలు లక్షలు ఇల్లు తాకట్టు పెట్టి మరీ పెట్టావే నీ బ్యూటీ పార్లర్లో, మీ అత్తగారి పేరు పెట్టి ఆ బ్యూటీ పార్లర్ని నువ్వు అమ్మేయలేదా? ఆ బ్యూటీ పార్లర్ని అమ్మేసి అక్కడే నువ్వు నెల జీతానికి చేస్తున్నావంట కదా. అయినా మీనా ఏమన్నా నీ భర్తలాగా పార్కులో పడి తిని కూర్చొని ఉండలేదు కదా, చక్కగా సంపాదించుకుంటుంది, ఆడపిల్లైనా సంపాదించుకొని ఇంటి పని షాపు పని చూసుకుంటుంది, ఎవరి కళ్ళల్లో నిప్పులు పోసుకున్నారో అని అంటూ ఉంటుంది మీని కామాక్షి. అప్పుడే నాకు మీద డౌట్, నాకైతే ఓ డౌట్ ఉంది, ఆ ఎదురింటి వాడే చేస్తుంటాడు, వాడే ఎప్పుడూ కూడా ఇలా పూల కొట్టు వంక కళ్ళెర్ర చేసి చూస్తూ ఉంటాడు నాన్న అని అంటూ ఉంటే అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది కామాక్షి అయితే, లేదు లేదు బాలు, ఎవరో కావాలని ఎవరో మన ఇంట్లో వాళ్లే చేస్తుంటారు, ఇంట్లో దొంగని ఈశ్వరుడైనా పట్టలేడంటారు, అలాంటి పనులు ఇంట్లో వాళ్లే చేస్తారు అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే అదేంటంటే ఇంట్లో వాళ్ళు ఎలా చేస్తారు, కార్పొరేషన్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి తీసేశారు, అయినా తీసేస్తే మనమేం చేస్తాం దానికి అని చెప్తూ ఉంటుంది రోహిణి. ఏంటి నువ్వు వాళ్ళ తరపున మాట్లాడుతున్నావు అంటే ఒకవేళ వాళ్ళకి ఫోన్ చేసింది మీ అత్త కోడళ్ళేనా, మీ అత్త కోడళ్ళే ఫోన్ చేసి తీయించేశారా అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. అప్పుడు ఇక సత్యం అలాగే బాలు మీనా అందరూ కూడా రోహిణి ప్రభావతి వంక చూస్తారు. అప్పుడు ఇక ప్రభావతి అయితే నువ్వు ఆపొదినా, అసలేమనుకుంటున్నావు, మాకేం అవసరం అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేను ఎవరో కనిపెడతాను బాలు, కనిపెట్టి వాళ్ళని వీధిలోకి లాగి అందరి చేత చెప్పు దెబ్బలు కొట్టిస్తాను అని కామాక్షి అయితే అంటూ ఉంటుంది. ఇక కామాక్షి అన్న మాటకి అప్పుడు ఇంకా ఏ కామాక్షి ఆపు ఆపు, ఇది నా చేతే చెప్పించేలా ఉంది అని అనుకుంటూ ఏంటి కామాక్షి ఎందుకు నువ్వు అలా నోరు పారేసుకుంటున్నావు అని అంటూ ఉంటే నోరు పారేసుకోకుండా ఏం చెయ్యాలి వదినా, మీనా చూడు ఎలా ఏడుస్తుందో, ఒక ఆడపిల్ల ఉసురు తప్పకుండా తగులుతుంది, అంతకంత నాశనం అయిపోతారు అని అంటూ ఉంటుంది కామాక్షి. అప్పుడే బాలు అయితే ఎందుకు మీనా ఏడుస్తున్నావు, నువ్వేమీ బాధపడకు మీనా అని అంటూ ఉంటాడు బాలు. మీరు ఎంతో కష్టపడి సంపాదించి నాకు ఇంట్లో ఒక గౌరవం ఉండాలని, నేను నా కాళ్ళ మీద నిలబడి ఒక స్థాయికి వెళ్ళాలని, మీ భార్య గౌరవాన్ని నిలబెట్టాలని మీరు పూల కొట్టుని పెట్టించారు. కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు. నా జాతకమే అంతా, నా బ్రతికే అంతా. అయినా మనం అనుకుంటే సరిపోతుందా? ఆ దేవుడు చెయ్యాలి కదా, ఆ దేవుడు కరుణించింది ఏం జరుగుతుంది, ఇక నేనింతే, నా బ్రతికింతే అని అంటూ మీనా అయితే ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా మీనా ఏడుస్తున్నావు? చూడు పార్లర్లు పోయినా రోహిణి రోజువారీ కూలీకి ఆ పార్లర్లో పనిచేస్తున్నా ఏనాడైనా బాధపడిందా? అస్సలు కూడా బాధపడలేదు. మీ ఆయన కష్టపడి సంపాదించి నీకు పూల కొట్టుని పెట్టించాడు. కానీ మనోజ్ అది పల్లీలు తింటూ పార్కులో పడి తిరుగుతున్నాడు తప్ప ఎప్పుడూ కూడా ఏదైనా కష్టపడి కనీసం మూర పూలన్నా పెళ్ళానికి తెచ్చాడా? తేలేదు కదా. నువ్వెందుకమ్మా ఆ రోహిణి అంత ధైర్యంగా ఉంది? చివరికి గుడి దగ్గర అడుక్కునే పరిస్థితికి కూడా వచ్చాడు, గుడి దగ్గర అడుక్కున్నాడు కూడా అని అంటూ ఉంటుంది కామాక్షి. ఏంటి అలా కోపంగా చూస్తున్నారు? ఈ విషయం నాకు తెలియదనుకుంటున్నారా? మీకు తెలియదేమో, ఊళ్ళో అందరికీ తెలుసు. మా చీటీకి వచ్చిన అమ్మలక్కలందరూ కూడా గుసగుసలాడుకునేది దీని గురించే. ప్రభావతి పెద్ద కొడుకు గుడిమెట్ల దగ్గర అడుక్కుంటున్నాడు కదా అని అందరూ అనేవాళ్లే, మీ దృష్టికి రాలేదంతే అని అంటూ కామాక్షి చెప్తుంది. అప్పుడే ఇక మీనా, నీవెందుకు బాధపడుకో, ఆ దేవుడు ఏదో ఒక సమస్యకి పరిష్కారం చూపిస్తూనే ఉంటాడు. రే బాలు, మీనాని నువ్వే ఓదార్చాలి. కానీ ఎవరు కంప్లైంట్ ఇచ్చారో ఆ కార్పొరేషన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను తెలుసుకుంటాను అని అంటూ ఉంటుంది కామాక్షి.
వాళ్ళు సీక్రెట్గా ఉంచుతారు, పేర్లు చెప్పరు అని అంటూ ఉంటుంది రోహిణి. అంటే నువ్వే ఫోన్ చేస్తుంటావు, నా పేరు సీక్రెట్గా ఉంచండి అని చెప్పుంటావు అని అంటూ కామాక్షి అయితే ప్రభావతిని రోహిణిని ఒక ఆట ఆడుకుంటుంది. నేను కనిపెడతానత్తా, వాళ్ళెవరో నాకు తెలియాలి, అప్పుడు వాళ్ళ తాట తీస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు మాటలకి రోహిణి ప్రభావతి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. తర్వాత ఇక మీనా అయితే టెర్రస్ మీద కూర్చొని ఇక ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే భోజనం తీసుకొని వస్తాడు. ఏంటి మీనా, ఎందుకు అలా ఏడుస్తున్నావు, పిచ్చిదానిలాగా ఏంటి నువ్వు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఏం లేదండి, ఎవరు ఇదంతా కూడా చేశారో నాకు అర్థం కావడం లేదు, అసలు పూల కొట్టుని ఎందుకు తీయించేశారో కూడా నాకు తెలియడం లేదు అని అంటూ బాధపడుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే నా భార్యని మంచి స్థాయికి నేను తీసుకెళ్లేలా చేస్తాను, నువ్వేమీ కంగారు పడుకో, మనకి ఎన్నో అవకాశాలు వస్తాయి, నేనున్నాను కదా నీకు ధైర్యంగా, నువ్వు తిను అని అంటూ ధైర్యం చెప్తూ మీనాకి ముద్దలు కలిపి పెడుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే ఏడుస్తూ బాలుని పట్టుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే ఇక ఉదయం అయితే అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక మీనా అయితే పొద్దున్నే నిద్ర లేవదు. అప్పుడే ఇక మీనాని వెళ్ళి నిద్రలేపి ప్రభావతి అంటూ ఉంటుంది, ఏంటి ఇలాగ పొద్దెక్కేదాకా పడుకొని ఉంటే ఇంట్లో కాఫీ నీళ్ళిచ్చే దిక్కు కూడా లేదు, నిన్నటి నుంచి ఎక్కడ పని అక్కడే ఉంది, ఏ పని చేయకుండా అలా రూములో పడి ఏడుస్తున్నావు, గిన్నెలు అలాగే ఉన్నాయి, వంటగదిలో పనులన్నీ అలాగే ఉన్నాయి అని వచ్చి చెయ్యి అని అంటూ ప్రభావతి అయితే మీనాని తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక నా భార్య ఎందుకు చెయ్యాలి, నీ పెద్ద కోడలికి ఆ మాత్రం కాఫీ పెట్టడం రాదా అని అంటూ ఉంటాడు బాలు అయితే. నా భార్య ఇంట్లో పని మనిషిలా నీకు కనపడుతుందా? ఈ రోజు నుంచి నా భార్య ఇంట్లో ఏ పని చేయదు, ఏం చేసుకుంటావో చేసుకో, నీ కోడళ్ళిద్దరు చేత చేయించుకుంటావో లేకపోతే నువ్వే చేసుకుంటావో అది నీ ఇష్టం అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక ప్రభావతి అయితే బాలు మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. తర్వాత బాలు అయితే తన ఫ్రెండ్ రాజేష్ దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రాజేష్ అయితే, రే ఇప్పుడు ప్రతిదీ కూడా ఆన్లైనేరా, ఇలా ఫోన్లో చెప్పంగానే అలా ఇంటికి పంపించేస్తున్నారు, ఈ బిజినెస్ అయితే వాళ్ళకి చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు కూడా ఇక ప్రతి ఒక్క వస్తువుని కూరగాయల కాడి నుంచి కిరాణా సరుకులు ఇంకా ప్రతిదీ కూడా ఇంటికి డోర్ డెలివరీ చేయించుకుంటున్నారు, ఎవరు బయటికి వచ్చి బేరాలాడి కొనే సమయం ఎవ్వరికీ లేకుండా పోయింది అని రాజేష్ అయితే అంటూ ఉంటాడు. రే ఒకవేళ మీనాకి కూడా ఇలాంటి బిజినెస్సే అప్పగిస్తే పూలు ఇంటింటికి తిరిగి తను ఇలా ఆన్లైన్లో ఎవరైతే ఆర్డర్ ఇస్తారో వాళ్ళకి డెలివరీ ఇస్తూ ఉంటే భలే ఉంటుంది కదా అని అంటూ ఉంటాడు బాలు. అవునరా, ఈ ఐడియా మాత్రం చాలా బాగుంది అని రాజేష్ అయితే అంటూ ఉంటాడు. అయితే మరి మీనా చెల్లికి ఏదో ఒకటి స్కూటీయో లేకపోతే కొనాలి, నడిచి ఎంత దూరం అని తను తిరగలదు అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. అప్పుడే ఇక బాలు అయితే ఒక బైక్ షోరూమ్కి అయితే వెళ్తాడు. స్కూటీకి కొన్ని డబ్బులు కట్టి నెల నెల ఈఎంఐ కట్టొచ్చా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక చూడండి ఈఎంఐ అయితే కష్టమవుతుంది అని ఆ షాప్ అతను చెప్తూ ఉంటే అప్పుడే రాజేష్ అయితే సార్ ఇదిగోండి అని తన దగ్గర ఉన్న ఒక గోల్డ్ ఉంగరాన్ని అయితే ఇచ్చేస్తాడు. సార్ ఇది ఉంచి మేము ఈఎంఐలు కట్టాక తీసుకుంటాము అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేష్ తనకి చేసిన సహాయం మర్చిపోలేనని బాలు అయితే మీనాకి స్కూటీ అయితే కొంటాడు. ఇక మీనాకి స్కూటీ కొని మీనా పూల కొట్టుని తీయించేశామని ఆనందపడుతున్న వారికి మీనాకి ఇలా గిఫ్ట్ ఇచ్చేసరికి వాళ్ళ ముఖాలు తెల్లబడిపోతాయి. చూద్దాం అని అంటూ బాలు అయితే ఎంతో సంబరంగా మీనా చేత కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయించి మీనాకి నష్టం కలిగించిన వాళ్ళకి షాక్ ఇవ్వాలని అనుకుంటాడు. చూశారుగా ఫ్రెండ్స్, మొత్తానికి బాలు అయితే అదిరిపోయే ప్లాన్ చేశాడు. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.